కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు విని దినచర్యలు ప్రారంభించుట మనకెంతో దీవెన ఆశీర్వాదకరం. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి పేతురు వ్రాసిన ఒకటవ పత్రిక మూడవ అధ్యాయము ఒకటవ వచనం. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. ఆమెన్, హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు గారు మరియు పేతురు గారు మన పరమ తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి మరియు ఆత్మ వలన పరిశుద్ధాత్మను పొందినవారై మనము దేవునికి విధేయులమగుటకు మనకు తెలియజేయుచున్నారు. భయభక్తులు కలిగిన స్త్రీలు దేవుని వాక్యమునకు విధేయులైన వారు, వాక్యానుసారంగా నడుచుకునేవారు మీ సొంత పురుషునికి అనగా మీ యొక్క భర్త మాటకు విధేయులై ఉండవలెను. ఈ వాక్యము ప్రతి స్త్రీ ఆచరించాలి, గైకొనాలి. భార్యాభర్తల మధ్య గొడవలు, అల్లర్లు, కొట్లాటలకు కారణము ఇదే. కుటుంబము చిన్నాభిన్నము అవుటకు కుటుంబ వ్యవస్థ ఒక క్రమమైన పద్ధతిలో ఉండాలి అంటే స్త్రీ తప్పకుండా భర్తకు, భర్త చెప్పిన మాటలకు లోబడి ఉండాలి. కుటుంబాన్ని ఒక క్రమమైన పద్ధతిలో నడిపించాలి అంటే స్త్రీ ముఖ్యమైన పాత్ర నిర్వహించాలి. కుటుంబాన్ని కట్టుకోవాలి, భర్త మాట వినాలి. వినకుండా తాను ఇష్టానుసారంగా జీవించినట్లయితే కుటుంబంలో కలహాలు మొదలవుతాయి. భార్యాభర్తలు చివరకు విడాకుల వరకు ప్రయత్నిస్తారు. కుటుంబం చిన్నాభిన్నమైపోతుంది. కావున ప్రియ సహోదర సహోదరి, భర్త మాటను పెడచెవిని పెట్టవద్దు. కుటుంబాన్ని కట్టుకో, ఒక క్రమమైన పద్ధతిలో నడిపించు. పిల్లలకు దేవుని భయభక్తులు నేర్పించు, క్రమశిక్షణలో పెంచు, దేవుని వాక్యాన్ని అనుసరించు. నీవు నీ కుటుంబం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్మను అంగీకరించి ఉన్నారో మీ ప్రియబిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి.
సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు నూతనమైన వాహనము దయచేయండి. మీ ప్రియబిడ్డల యొక్క ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుండి విడుదల దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని వారు చేయుచున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. వ్యాధిగ్రస్తులను ముట్టి బాగు చేయండి. వారి శరీరంలో ఎటువంటి బలహీనతలు ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. బీదలను, అమాయకులను, దీనులను, దిక్కులేని వారిని కనికరించండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు దయచేయండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. కన్నీటిలో ఉన్న బిడ్డలు వారి కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. అమాయకులను, దీనులను, బీదలను ఇబ్బందులకు గురి చేసి వారి యొక్క స్వాస్థ్యము వారికి చెందకుండా ఇబ్బందులకు గురి చేసే వారిని తాకండి. వారికి చెందవలసినది వారికి ఇచ్చే వరకు వారికి కంటి మీద కునుకు రాకుండా కఠినంగా శిక్షించండి. అమాయకుల పట్ల న్యాయాన్ని జరిగించండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.